Welcome to MASS T V. దేశ దశ దిశ నిర్దేశించే పౌరులను తయారు చేసే ఉపాధ్యాయులు నిత్య పూజనీయులని Rotary Club Kakinada golden jubilee president Srikanth Sistula అన్నారు. కాకినాడ కల్పనా సెంటర్లో గల ఎస్ఎంఎస్ రోటరీ హాల్లో Rotary Club Kakinada golden jubilee ఆధ్వర్యంలో బేసిక్ ఎడ్యుకేషన్ అండ్ లిటరసీ మంత్ను పురస్కరించుకుని టీచర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సమావేశానికి క్లబ్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ శిష్టాల అధ్యక్షతన జరిగిన టీచర్స్ డే కార్యక్రమంలో కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన ఉత్తమ ఉపాధ్యాయులు షణ్ముఖరాజు, విజయదుర్గ, సుసత్య రేఖ, సీతాదేవి, శ్రీనివాసరెడ్డి, త్రిమూర్తులు వెంకటేశ్వరరావు, కృష్ణమోహన్, పద్మజ, సీతారత్నం వనమూలను rotary assistant governor Tummalapalli Venkata Satyanagendra Prasad, Rotary Club Kakinada golden jubilee president Srikanth Sistala, secretary Damera Srikanth, joint secretary Charminar Varma, treasurer Swarooparaju, సభ్యులు జీకే శ్రీనివాస్, డాక్టర్ గోపినాథ్, నల్లమిల్లి మాచారెడ్డి, గొడవర్తి సత్యమూర్తి, పలువురు సభ్యులు ఉపాధ్యాయులను శాలువా కప్పి పుష్పగుచ్చాలు అందించి జ్ఞాపికను బహూకరించి ఘనంగా సత్కరించారు. అనంతరం గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ శ్రీకాంత్ శిష్టల ఉపాధ్యాయులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు, రోటరీ సభ్యులు పాల్గొన్నారు.
లో కూడా భగవద్గీత శ్లోకాల పోటీలు కూడా పెట్టారు లండన్లో. అక్కడ they got first prize. వారి యొక్క మన సిస్టర్ డాటర్స్ అనమాట. అలాగే డ్వాక్రా గ్రూప్స్ మీటింగ్స్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ గ్రూప్స్కి ఎంతో గత పదిహేను సంవత్సరాలుగా అవుట్ ఆఫ్ టైంలో సర్వీసెస్ చేసి వాళ్ళకి ముఖ్యంగా ఆడపిల్లలకి హెల్త్ టిప్స్ చెప్పడంలో అగ్రగణ్యులు. అలాగే సీసీఆర్పి ట్రైనింగ్ కూడా పొంది ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి చక్కటి ఎన్సీసీ అందిస్తున్నారు. అలాగే వారి ఇద్దరు బ్రదర్స్ కూడా చాలా చక్కగా ఏదైనా వస్తే వెంటనే ఆదుకుంటారండి. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే వారి యొక్క చూపుడు వేలు ఎదుటివారి కన్నీటి పొట్టు తోడడానికి వాడతారు తప్ప ఎదుటివారిని బెదిరించడానికి వాడరు. ఆ రకంగా నీకు కష్టం వస్తే హిమాలయం.
సెలబ్రేషన్స్ చేయడం పరిపాటి. కాకపోతే ఈ నెల మాకు సెప్టెంబర్ నెల basic literacy and education month అవడం మూలా నుంచి ఇది ఒక కోఇన్సిడెన్స్. మీ సారీ, ముందుగా ప్రేయర్ అందరు లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాను.
Happy birthday to
గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కాకినాడ గోల్డెన్ జూబ్లీ పెట్టి ఇప్పటికి ఇరవై తొమ్మిది ఏళ్ళు. నేను ముప్పై ప్రెసిడెంట్. మాకు పర్మనెంట్ ప్రాజెక్ట్స్ అనేవి రాయుడుపాలెంలో ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది రోటరీ ఆశాప మీద. అక్కడ ఇప్పుడు ఒక నలభై మంది, ఇంచుమించు నలభై మంది వృద్ధులు ఆడవాళ్ళకి మాత్రమే పరిమితం. వాళ్ళందరూ కూడా దాన్ని శుభ్రంగా వాళ్ళ ఇంటికంటే ఎక్కువ హ్యాపీగా ఉండగలుగుతారు. రెండు, మాకు ఈ ఈ దీనిపైన సెకండ్ ఫ్లోర్లో మాకు పర్మనెంట్ బ్యాంక్, బ్లడ్ బ్యాంక్ ఉంది. బ్లడ్ బ్యాంక్ పదిహేను ఏళ్ల మట్టి నిర్విరామంగా కృషి చేస్తూ అందరికీ ఏ టైంలో అందుబాటులో కావాలన్నా సరే సేవలు అందిస్తూ, అలాగే ప్రతి నెల ప్రతి నెలలో కూడా కొన్ని కార్యక్రమాలు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేసి వేరు వేరు కాలేజీస్ నుంచి తీసుకొచ్చి రేర్ బ్లడ్ గ్రూప్స్ కూడా టైంకి అందించగలిగే స్థితిలో ఉండగలిగాం. One of the first blood banks in coastal Andhra. ఇది దాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఇన్నేళ్ళు. ఇది కాక మిగతా తదితర మాకు ఇక్కడ ఒక మీరు చూసిన టూ టౌన్ బ్రిడ్జి కింద రైల్వే స్టేషన్ దగ్గర ఆల్మోస్ట్ మాకు ఒక హెల్త్ కేర్ సెంటర్ ఉంది. ఇలాగా అక్కడి నుంచి మేము ఏంటంటే అందరికీ కూడా సొసైటీకి కావాల్సిన కార్యక్రమాలన్నింటినీ ఎప్పటికప్పుడు మేము డెవలప్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఈ గురు పూజ దినోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మా Basic Literacy and Education Month September twenty twenty four కారణంగా ఇది ఒక కోఇన్సిడెన్స్ కింద మీ అందరినీ ఇవాళ సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. Because teachers show the right of path to the students. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడాను టీచర్ని చాలా విధాలుగా గమనిస్తాడు వేరే విధంగా వాళ్ళు. అలాగే టీచర్స్ కూడాను స్టూడెంట్స్ని వాళ్ళ కరెక్ట్ దశ దిశ నిర్దేశించి వాళ్ళని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తారు. అలా మీ జీవితంలో, మీ ఎక్స్పీరియన్స్లో, మీ ఉద్యోగ వృత్తిలో ఇప్పటికి ఎంతో మంది స్టూడెంట్స్ని మీరు చూసి ఉండొచ్చు, ఎంతో మంది డెవలప్ చేసి ఉండొచ్చు, వాళ్ళందరూ వివిధ వివిధ పొజిషన్స్లో ఉండి ఉండొచ్చు. వాళ్ళందరికీ కూడా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. నెక్స్ట్, ఈ ఏడాది రోటరీ నేషనల్ లిటరసీ మిషన్ ఆధారంగా దీనికి ఇంకా మెరుగులు దిద్ది ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ అవైలబుల్ ఉందన్నమాట. అంటే అంటే మీకు తెలియకుండా మేము ఐడెంటి మామూలుగా వాళ్ళ ఎగ్జామ్ రాస్తే మీరు మార్కులు వేస్తారు. మీ ఎక్కడ మీరు ఎలా సక్సెస్ఫుల్ అయ్యారో, how you are doing your this thing, how near you are to the students' mind and heart, ఇవి తెలుసుకోవడం కోసం నెక్స్ట్ దాని యావరేజ్ సెవెంటీకి తీసుకుని, సెవెన్ హండ్రెడ్ మార్క్స్ అనమాట. దాని యావరేజ్ సెవెంటీ తీసుకుని ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ హెడ్ మిస్ట్రెస్ని ఆ టీచర్ గురించి ఇంటర్వ్యూ చేసి వాటి మీద వచ్చిన మార్కులకి యాక్చువల్గా ఎవాల్యుయేషన్ చేసి, దీన్ని ఏదో మామూలుగా ఇక్కడ లోకలైజ్గా మేము చేసే విషయం కాదు ఇది. మీ అందరివి కూడా పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా ఆల్రెడీ మీరు ఎప్పుడు చెక్ చేసుకున్నా ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఇవన్నీ అక్కడ అక్కడ ఇన్పుట్ చేసిన తర్వాతనే మీ సర్టిఫికేట్ ఉంది. దీనికి మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు కూడా ఆయన చాలా సపోర్టివ్ వ్యక్తి. ఇలాంటి ఇంకా ఇంకా కార్యక్రమాలు చేయాలని, దీనిలో ఇంకా ఇంకా డెవలప్మెంట్స్ ప్రతి ఏడాది రావాలని చేస్తూ ఆయన అహర్నిశలు కృషి. స్టూడెంట్స్ని పెంపొందించి ఉంటారు, ఇంకా ఇంకా పెంపొందిస్తూనే ఉంటారు. బట్ స్టూడెంట్స్ వాళ్ళు they look forward for you as a role model, as a guide, because రేపు అవసరం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా తీసుకోండి, లేకపోతే మీ స్టూడెంట్స్ పరంగా తీసుకోండి, వాళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ని మీరు దాన్ని డెవలప్ చేసిన స్టూడెంట్ భావార్థం కూడా ఏమి ఉండదు. Because దేశ భవిష్యత్తును నిర్ణయించేది వాళ్ళే కాబట్టి. సో ఇండైరెక్ట్లీ ఇంతమందిని తయారు చేస్తున్న మీ అందరికీ కూడా శతకోటి వందనాలు. ఇంక టైం ఎక్కువ సమయాభావాన్ని ఇచ్చేయకుండా ఒక్కొక్కరిని టీచర్స్ని పిలిచి మేము వాళ్ళని సన్మానించిన తర్వాత వాళ్ళతో ఫోటోగ్రాఫ్స్ తీసుకుని వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా కావాలని తీసుకున్న తర్వాత లాస్ట్లో మా రిక్వెస్ట్ ఏంటంటే సమాధి అందరూ కూడా ఒక ఫోటోకి ఇచ్చేస్తే కనుక it will be very very helpful for us also, because me photographs అన్నీ కూడా మళ్ళీ Rotary National activity behind all this working. Thank you very much.
వారికి నా ధన్యవాదాలండి. ఈ అవార్డు నా బాధ్యతను ఇంకా పెంచింది. నేను మొదటి వృత్తిలోకి చెప్పాలంటే ఇష్టం లేకుండా వచ్చాను. ఎందుకంటే నేను నెల్లూరులో చదివానండి, నాన్ లోకల్లో ఇక్కడ జాబ్ తెచ్చుకున్నాను. ఫస్ట్ ఇప్పుడైతే ఈ వృత్తి నాకు చాలా ఇష్టం. సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు వస్తాయని అందరూ ఎదురు చూస్తాం, కానీ నాలుగు రోజులకి బోర్ కొడుతుంది. ఎప్పుడు మళ్ళీ స్కూల్ తీస్తారా, ఎప్పుడు మళ్ళీ పిల్లలతో మేము గడుపుతామా అని చెప్పేసి. పిల్లలతో ఉండడం మాకు ఎంతో ఆనందం. వాళ్ళు మంచి వృద్ధిలోకి రావాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. అందరూ అవార్డులు తీసుకుని ఈరోజు ఉపాధ్యాయులందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు.
ఏ ప్రోగ్రామ్ అయినా సరే మా కమిషనర్ గారు, DO గారు, కలెక్టర్ గారు వారు లేకుండా ప్రోగ్రాం జరగదు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు డ్వాక్రా గ్రూప్ మీటింగ్లో రెచ్చిపోయి పాటలు పాడతారు. చాలా అద్భుతమైనటువంటి నలస్య భరణం కంఠం కంఠం కంఠస్య భరణం రూపం, మంచి అందగాడు, మంచి గొంతు గాయకుడు, ఆ రెండు కూడా వారిలో ఉన్నాయి. మరి నాకు చాలా ఆనందం. నేను యాంకర్నే, ఎందుకంటే ఇంకా ఎవరైనా ఉంటారా అని చూస్తుంటే ఆయన కనబడ్డారు నాకు. ఆయనకి నా కోచింగ్, నా ఇద్దరు టిప్స్ అని ఇచ్చాను. నేను చాలా మందికి ఇచ్చాను, కానీ ముందుకు వచ్చిన వాడు ఆయన ఒక్కడే. ఆ రకంగా మరి ఆనందలహరి చేయవలసిగా కోరుచున్నాను. నాలుగు లైన్ పాడాలి వారు, మిగతా వాళ్ళందరూ తెలుస్తుంది ఏంటో. అటువంటి వారి బృందంతో విజిట్ చేసి ఆ స్కూల్లో పన్నెండు వేల రూపాయలతోటి అనేక రకాలైనటువంటి పిల్లలకి మరి writings pads, compass boxes, Netaji school గతంలో హెచ్ఎంగా ఉన్న వారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, రిటైర్ అయిపోయారు శ్రీనివాస్ గారు. మరి వారు కూడా చక్కగా తిలకించి యొక్క మనోహర సుందర చక్కటి సంఘటనని వారు చక్కగా ముడిపనితో ఎంతో ఆనందపడుతున్నారు. మంచి ఫలాలతోటి వారికి బలం రావాలని అన్ని విధానంలో ఉన్నటువంటి బలాన్ని ఇస్తున్నారు. అలాగే వారి అభిమానులు, వారి హితులు, వారి స్నేహితులు, వారి సన్మాన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మా మహేష్ గారు భవిష్యత్తులో జిల్లా అవార్డులు, స్టేట్ అవార్డులు సాధించాలని కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఏ దండలు వేస్తారనుకోండి, మంచి వ్యాఖ్యానం చేస్తుంటే ఆ దండ వేయించిన వ్యక్తి, దండ కొన్న వ్యక్తి కూడా ఆనందపడతాడు. అప్పుడు ఎన్ని బజార్లో ఎన్ని షాపులు తిరిగి తెస్తారో దండ కదా, ఒక్క రెండు డైలాగులు కొడితే చాలా ఆనందపడతాడు. ఎందుకంటే ఎన్నాళ్ళు అన్నదండలే ఇచ్చారు, ఇప్పుడు రోటరీ గోల్డెన్ జూబ్లీ వారు పూలదండ.
దినోత్సవం బయట ట్రాఫిక్ కోర్చి మీ విలువైన సమయాన్ని హెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు సార్. అలాగే ఏదైనా ఒక చక్కని సేవ చేయాలంటే మనకి రోటరీ క్లబ్ చేయాలి సార్. ఎందుకంటే సౌత్ ఇండియాలోనే ఫస్ట్ హ్యాపీ స్కూల్స్ అనే కాన్సెప్ట్ ని రోటరీ క్లబ్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా Netaji English medium first English medium school ఉంది కాకినాడ కార్పొరేషన్. అప్పట్లో తొంభై మంది పిల్లలున్న ఈ స్కూల్లో మా నూతక్కి శ్రీనివాస గురువు గారు ఆయన హ్యాపీ స్కూల్ కాన్సెప్ట్ లో మీ అందరూ అదే స్కూల్కి వెళ్ళడం జరిగింది. నన్ను ఎన్ను పెట్టి నడిపించి ఆ స్కూల్ విషయంలో మీ ఇద్దరం కూడా చక్కగా కృషి చేసి తొంభై మంది ఉన్న పాఠశాలని నాలుగు వందల డెబ్బై దాకా పిల్లల్ని చేసేలాగా రోటరీ క్లబ్ వాళ్ళు ఎప్పుడు వచ్చినా పిల్లలకి చక్కని ప్రైజ్ ఇచ్చేవారు. రీసెంట్ గా మన బలరామకృష్ణ గారు రోటరీ క్లబ్ వాళ్ళతో చెప్తే రీసెంట్ గా పదహారు వేల రూపాయలు మొన్న పిల్లలకి బుక్స్ అయ్యి పెన్స్ అయ్యి కొని ఇచ్చడం జరిగింది. నిజంగా ఎంతో మంది మనకి ఎందరో నటులు ఉండవచ్చు, మహానటుడు ఒకడే, ఎందరో నటీమణులు ఉండొచ్చు, మహానటి ఒకరే, ఎన్నో సేవా సంస్థలు ఉండొచ్చు, మన రోటరీ మహాసంస్థ ఒకటే. నిజంగా అద్భుతం అండి, అమోఘం. అలాగే ఇక్కడ మా చిన్ననాటి గురువు ఆర్ఎస్ఎన్ గారు ఎయిత్ క్లాస్ గురువు గారు రావడం, అలాగే మా గురువు గారు యాంకరింగ్ లో నోరి బలరామకృష్ణ గారు రావడం, అలాగే మా ఆల్రౌండర్ నూతక్కి శ్రీనివాస గారు మా హెచ్ఎం గారు గురువు గారు రావడం, అలాగే నేను ఒక బాధ్యతాయుతమైన ఒక సంఘంలో పనిచేస్తున్నాను, దాని పేరు ఎస్టియు ఎస్టియు టౌన్ ప్రెసిడెంట్ కింద ఐదో సంవత్సరాన్ని. ఆ సంఘానికి మా గురువులైనటువంటి కృష్ణమోహన్ గారు, అలాగే మా వెంకటేశ్వర గారు, మా ఎస్టియు రాజు గారు రావడం, వీళ్ళందరి చేతలు. అలాగే మా మొట్టమొదటి డివిఓ అయినటువంటి దువ్వూరి గౌరీశంకర్ గారు చాలా హుందాతనంగా వ్యక్తి అయిన మొట్టమొదటి కాకినాడ డివిఓ గారు ఆయన, వాళ్ళ శివపార్వతుల్లాగా ఇద్దరు వచ్చి సన్మానం చేయడం నిజంగా. అలాగే మన పద్మజ మేడం గారు యాదృచ్ఛికం అండి, ఇక్కడ మేము బీడీ ఇద్దరు కలిసి ఒకే ట్రైన్ వెళ్ళే వాళ్ళు, బస్సు వెళ్ళే వాళ్ళు, మీ ఇద్దరం చాలా మంచి ఫ్రెండ్స్ అండి. ఏదైనా హెల్ప్ వచ్చినప్పుడు ఇద్దరు కలిసి పంచుకునే వాళ్ళు. ఇప్పటికీ కూడా అదే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాం. ఆ పద్మజ గారు కూడా వచ్చి నాతో ఈ రోజు వేదిక మంచి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను కాకినాడలో యాంకర్గా వెళ్తానంటే మా నోరి బలరామకృష్ణ గారు శిష్యరికంలో ముందుకు వెళ్తున్నాం సార్. చాలా చక్కని ఈ రోజు మంచి మా అందరూ ఒకసారి జ్ఞాపకాలన్నీ కూడా సార్ ఇక్కడ గుర్తు చేసి, ఇంతకుముందు నేను ఇక్కడ సిక్స్ ఇయర్స్ లో సర్వీస్ చేసిన కొత్తలో మన రోటరీ వాళ్ళు నేషనల్ బిల్డర్ అవార్డు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి మా సార్ చెప్పేవారు, అవార్డు రావడం అంటే గొప్ప కాదు, అవార్డు ఒకసారి పడిందంటే దాని రుచి వేరేగా ఉంటుంది, నువ్వు చాలా ధన్యుడవుతావు అని చెప్పేసి అద్భుతంగా చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
విజ్ఞాన భారతి, అలాగే co convener of NASA and I A S C project activated coordinator. వారు రాజమండ్రి అండి. చక్కటి మ్యాథమెటిక్స్ టీచర్ వారు. గణితాన్ని తమదైన శైలిలో త్రిభుజాలతో చుట్టి, వృత్తాలతో కట్టి, దీర్ఘ చతురస్రాల్లో నిలబెట్టి వారి హృదయ గణిత వైశాల్యాన్ని పెంచడంలో ఎంతో ప్రజ్ఞ సాధించినటువంటి చక్కటి మహిళ వారు. అటువంటి
Sister institution Inner Wheel Club literacy mission project district project coach అయ్యానండి నేను. సో దీని వాల్యూ ఏంటి అనేది నాకు బాగా తెలుసు. మన కార్యక్రమాలు అని ఎందుకు మన కార్యక్రమాలు అంటాను, ఎందుకంటే as a Inner Wheel Club of Inner Wheel క్లబ్కి వర్క్ చేస్తున్నప్పుడు, అవునండి, I L M coordinator, project coordinator district three zero టూకి. ఈ కార్యక్రమాలు చేయడం ద్వారా చాలా స్కూల్స్కి లా ఈ నేషనల్ బిల్డర్ అవార్డు ద్వారా స్టూ టీచర్స్ని ఎంకరేజ్ చేస్తూ, అలాగే హ్యాపీ స్కూల్స్ చేస్తూ చాలా programs Rotary Club, Inner Wheel Club చాలా చేస్తున్నాం మనము. ఇవి వాళ్ళకి ఇంటర్న్ ఎలా ఉపయోగపడుతున్నాయి అన్నది నేను ప్రాక్టికల్గా చాలా సార్లు చూసాను ఆ స్కూల్స్లోని. ఇప్పుడే మా బలరామకృష్ణ గారు చెప్తున్నారు, ఇలాంటివి చాలా చిన్నవి మనం చేసినవి, ఈ డొనేషన్ ఇవ్వడం అనేది. అది కాకుండా హ్యాపీ స్కూల్స్ చేసినప్పుడు, అలాగే స్టూడెంట్స్ని మనము ఎంకరేజ్ చేసి వాళ్ళకి కండక్ట్ చేసేటప్పుడు ఇంటర్న్ ఆ స్కూ స్టూడెంట్స్ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తాయా, ఆ కాంపిటీషన్స్ ఎప్పుడు వస్తాయా అని చెప్పి వెయిట్ చేసి ఇంకొక పది మంది ఇన్స్పిరేషన్ పొంది స్టూడెంట్స్ డెవలప్ అవడానికి రోటరీ క్లబ్ కాంపిటీషన్స్ చాలా బాగా ఉపయోగపడతాయి, చాలా బాగా ఉపయోగపడుతున్నాయి కూడా. సో ఇండైరెక్ట్గా మనము వాళ్ళల్లో ఇంకోటి కూడా ఎలా రెక్టిఫై చేస్తున్నామంటే, ఇలాగ మనము ఒకే దానికి ఉండకుండా ఇలా సోషల్ యాక్టివిటీస్లో కూడా స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అవ్వచ్చు అని వాళ్ళకి నేర్పిస్తున్నాం మనం. మనం స్కూల్కి వెళ్ళి చేస్తున్నాం కాబట్టి. సో నాకు అందుకని యాక్టివిటీస్ అందులో మెయిన్గా ఇక్కడ నేను రోటరీ క్లబ్కి రావడానికి కారణం మెయిన్ ఇదే. ఎందుకంటే దీని వాల్యూ నాకు చాలా బాగా తెలిసి నేను చాలా చూసాను.
హలో
Thank you అండి, thank you so much.
hello Murali గారు.
మీ గురించి నేను విన్నాను. ఇదివరకు కంబైన్డ్ డిస్ట్రిక్ట్ ఉన్నప్పుడు రెండు మూడు సార్లు కూడా నేను ప్రోగ్రామ్కి రావడం జరిగింది.
సోహన్, చెప్పు సోహన్. Five minutes.
Thank you sir, thank you very much.
Thank you madam. Agra.
చేశారండి స్కూల్లో. దీన్ని కొట్టాలని చెప్పడం, ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి విషయం. వారు మంచి బెస్ట్ టీచర్ అవార్డు కూడా వారు పొందారు గవర్నమెంట్ కలెక్టర్ గారి దగ్గర నుంచి. భవిష్యత్తులో కూడా వారు ఎన్నో అవార్డులు అవార్డులు కైవసం చేసుకోవాలని అందరి తరఫున ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ, వారిని అభినందిస్తూ.
When I was invited, uh, I felt just it was a felicitation. But uh, when Srikanth sir told about the uh, process of the selection, it's not just a felicitation, but it is felicitation through filtration. So it's very great. Uh, అందులో నేను ఒక మెంబర్ అయినందుకు, I mean awardee అయినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ టీచర్స్ డే అనేది, సో ఉపాధ్యాయులు వాళ్ళ వృత్తిని కేవలం దాన్ని పొగడమనే కాకుండా మనకి మన ముందు తరం గురువులు ఏమైతే అందించారో ఆ వాల్యూస్ని అవన్నీ కూడా మనం తర్వాత తరానికి అందించాలనే దృఢ సంకల్పం మనకు ఉండాలి. సో టీచర్ అనేవాడు కేవలం క్లాస్ రూమ్స్లో లెసన్స్ చెప్పడం, టెక్స్ట్ బుక్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా పిల్లల యొక్క లైఫ్ని మౌల్డ్ చేసేటువంటి ఒక ఆర్కిటెక్ట్, వాళ్ళ తరగతి గదికి నుంచి వాళ్ళ జీవితానికి వెలుగునిచ్చేటువంటి వ్యక్తి. సో అటువంటి టీచర్ ఖచ్చితంగా పిల్లల ముందు చాలా క్రమశిక్షణగా ఒక మోరల్ వాల్యూస్తో ఉండాలి. సో మనకు ఒక మంచి ఎడ్యుకేషనిస్ట్ అంటారు కదా, ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఏం చేయని అవసరం లేదు, యుద్ధాలు అవసరం లేదు, కరెక్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లేకపోతే చాలని చెప్పి. సో మనం విద్యని కరెక్ట్ పద్ధతిలో తీసుకెళ్తే ఆ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఈ రోజుల్లో ఏంటంటే మనకి సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా మెయిన్ ఫోకస్ అనేది నైతిక విలువల మీద ఉండాలంటారు. మనకి ఇప్పుడు టైం టేబుల్లో ఉంటుంది, చాలా స్కూల్స్లో ఫాలో అవుతున్నారు. అయితే ఆ మారల్ వాల్యూస్ని ఇంకొంచెం మనం, అంటే ఈరోజు మనకి సన్మానం రోటరీ క్లబ్ వాళ్ళ ద్వారా మనం తీసుకుంటున్నామంటే ఒక సోషల్ సర్వీస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మనం రోటరీ క్లబ్ అని చెప్పుకోవచ్చు. సో మా మీద ఆ నైతిక విలువల్ని పిల్లలకి ఇంకా ఇన్కల్కేట్ చేయాల్సిన బాధ్యత ఉందనేది మాకు గుర్తు తెస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో ప్రతి టీచరు కూడా, అలాగే ప్రతి ప్రధానోపాధ్యాయులు కూడా ఈరోజు పిల్లలకి పెరిగే స్ట్రెస్ని తగ్గించడానికి వాళ్ళు సోషల్ మీడియాకి అట్రాక్ట్ అయిపోవడం, ఆ బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయిపోవడం అవుతుంది. సో అవి లేకుండా ఉండాలంటే మనము ఎంతసేపు సిలబస్, గ్రేడ్స్, మార్క్స్ ఐఐటీసే కాకుండా ఈ మోరల్ వాల్యూస్ పెంచడానికి మనం మన తరపున మనం కృషి చేయాలని కోరుకుంటూ ఈ సంస్థకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you so much.
అది variety. Sine square theta plus cos square theta equal to one అన్నారు. లెక్కల్లో నెంబర్ వన్ మా వెంకటేశ్వర స్వామి. ఆ మంచి పేరు పెట్టారు వారి యొక్క తల్లిదండ్రులు. వారి తండ్రి కూడా టీచరే. మరి నూకల ఇంటి పేరు. అద్భుతమైనటువంటి ఎప్పుడు కూడా రా రాముడికి ఆయుధం బా బాణం, విష్ణువుకి ఆయుధం చక్రం, శివుడికి ఆయుధం త్రిశూలం, మా వెంకటేశ్వరుని ఆయుధం చిరుమందహాసం. ఎవరైనా సరే స్కూల్కి ఆ బాగా గాంధీనగర్ స్కూల్లో ఏదైతే ఉందో టీచింగ్లో మొత్తం ఏపీలో ఆ అన్ని హై స్కూల్స్లో కూడా అదే టీచింగ్ కొనసాగుతుంది. అంత చక్కటి రోల్ మోడల్స్ ఆ స్కూల్లో ఎస్సీ రామకృష్ణ గారు, రత్నప్రసాద్ గారు, అనేక మంది యోధాన యోధులు పనిచేస్తున్నారు. మొన్నటిదాకా సుబ్బలక్ష్మి గారు పనిచేశారు. అటువంటి అద్భుతమైనటువంటి రెప్యుటేషన్ ఉన్నటువంటి పాఠశాలలో ప్రధానోపాధ్యాయ సేవలు అందిస్తున్నారు. వారికి ఒక నిమిషం ఖాళీ ఉండదు. ముఖ్యంగా వారి తత్వం ఇది. అది గౌరవం అంటే సార్ మీ స్కూల్కి ఏదైనా చేసుకోండి అన్నారు. ఎంత స్వేచ్ఛ ఇచ్చారో చూడండి. అలాగా.
రోటరీ గోల్డెన్ జూబ్లీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా రేఖా మేడం గారు గురించి విన్నాను. ఈవేళ చూసే అదృష్టం కల్పించినటువంటి రోటరీ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా షణ్ముఖరాజు గారు, మొదట చేసినటువంటి షణ్ముఖరాజు గారు, ఆయన కూడా the best teacher. ఎందుకంటే మా నాన్నగారి దగ్గర చదువుకున్నారు, నన్ను ఎత్తుకుని ఆడించారు ఆయన. ఆయన సరసన ఆయనతో పాటుగా ఈరోజు అవార్డు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి రోటరీ క్లబ్ వారు మా పాఠశాలకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎన్నో కార్యక్రమాలు మా పాఠశాలలో నిర్వహించారు. దానికి స్ఫూర్తి మా బలరామకృష్ణ గారే. ఆయన ద్వారా మరి ఇందాక చెప్పినట్టుగానే అనేక కార్యక్రమాలు మా పాఠశాలలో ఏర్పాటు చేశారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతమంది పెద్దల సమక్షంలో ఆ ప్రముఖుల సరసన నన్ను చేర్చి సన్మానించినందుకు మరోసారి వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ.
కోర్చి మీ విలువైన సమయాన్ని హెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు సార్. అలాగే ఏదైనా ఒక చక్కని సేవ చేయాలంటే మనకి రోటరీ క్లబ్ చేయాలి సార్. ఎందుకంటే సౌత్ ఇండియాలోనే ఫస్ట్ హ్యాపీ స్కూల్స్ అనే కాన్సెప్ట్ ని రోటరీ క్లబ్ వాళ్ళు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా Netaji English medium first English medium school ఉంది కాకినాడ కార్పొరేషన్. అప్పట్లో తొంభై మంది పిల్లలున్న ఈ స్కూల్లో మా నూతక్కి శ్రీనివాస గురువు గారు ఆయన హ్యాపీ స్కూల్ కాన్సెప్ట్ లో మీ అందరూ అదే స్కూల్కి వెళ్ళడం జరిగింది. నన్ను ఎన్ను పెట్టి నడిపించి ఆ స్కూల్ విషయంలో మీ ఇద్దరం కూడా చక్కగా కృషి చేసి తొంభై మంది ఉన్న పాఠశాలని నాలుగు వందల డెబ్బై దాకా పిల్లల్ని చేసేలాగా రోటరీ క్లబ్ వాళ్ళు ఎప్పుడు వచ్చినా పిల్లలకి చక్కని ప్రైజ్ ఇచ్చేవారు. రీసెంట్ గా మన బలరామకృష్ణ గారు రోటరీ క్లబ్ వాళ్ళతో చెప్తే రీసెంట్ గా పదహారు వేల రూపాయలు మొన్న పిల్లలకి బుక్స్ అయ్యి పెన్స్ అయ్యి కొని ఇచ్చడం జరిగింది. నిజంగా ఎంతో మంది మనకి ఎందరో నటులు ఉండవచ్చు, మహానటుడు ఒకడే, ఎందరో నటీమణులు ఉండొచ్చు, మహానటి ఒకరే, ఎన్నో సేవా సంస్థలు ఉండొచ్చు, మన రోటరీ మహాసంస్థ ఒకటే. నిజంగా అద్భుతం అండి, అమోఘం. అలాగే ఇక్కడ మా చిన్ననాటి గురువు ఆర్ఎస్ఎన్ గారు ఎయిత్ క్లాస్ గురువు గారు రావడం, అలాగే మా గురువు గారు యాంకరింగ్లో నోరు బలరామకృష్ణ గారు రావడం, అలాగే మా ఆల్రౌండర్ నూతక్కి శ్రీనివాస గారు మా హెచ్ఎం గారు గురువు గారు రావడం, అలాగే నేను ఒక బాధ్యతాయుతమైన ఒక సంఘంలో పనిచేస్తున్నాను, దాని పేరు ఎస్టియు. ఎస్టియు టౌన్ ప్రెసిడెంట్ కింద ఐదో సంవత్సరాన్ని ఆ సంఘానికి మా గురువులైనటువంటి కృష్ణమోహన్ గారు, అలాగే మా వెంకటేశ్వర గారు, మా ఎస్టియు రాజు గారు రావడం, వీళ్ళందరి చేతలు. అలాగే మా మొట్టమొదటి డివిఓ అయినటువంటి దువ్వూరి గౌరీశంకర్ గారు చాలా హుందాతనంగా వ్యక్తి అయిన మొట్టమొదటి కాకినాడ డివిఓ గారు అయిన వాళ్ళ శివపార్వతుల్లాగా ఇద్దరు వచ్చి సన్మానం చేయడం నిజంగా. అలాగే మన పద్మజ మేడం గారు యాదృచ్ఛికం అంటే ఇక్కడ మేము బీడీ ఇద్దరు కలిసి ఒకే ట్రైన్ మీద వెళ్ళే వాళ్ళు, బస్సు మీద వెళ్ళే వాళ్ళు, మేము ఇద్దరం చాలా మంచి ఫ్రెండ్స్ అండి. ఏదైనా హెల్ప్ వచ్చినప్పుడు ఇద్దరు కలిసి పంచుకునే వాళ్ళు. ఇప్పటికీ కూడా అదే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాం. ఆ పద్మజ గారు కూడా వచ్చి నాతో ఈ రోజు వేదిక మీద ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను కాకినాడలో యాంకర్గా వెళ్తానంటే మా నోరి బలరామకృష్ణ గారు శిష్యరికంలో ముందుకు వెళ్తున్నాను సార్. చాలా చక్కని ఈ రోజు మా అందరూ ఒకసారి జ్ఞాపకాలన్నీ కూడా ఇక్కడ గుర్తు చేసి, ఇంతకుముందు నేను ఇక్కడ సిక్స్ ఇయర్స్ లో సర్వీస్ చేసి
ద్వారా ఆధునికతను కూడా సాంకేతికతను కూడా చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ఎడ్యుకేషన్ అనేది చక్కటి సంకల్పంతో సీతాదేవి గారు ఎంతో ప్రయత్నాలు చేసి విజయం సాధించారు.
హలో, అది పెద్ద విగ్రహం అది కదా,
అటువంటి విజయాలన్నింటినీ కూడా ఏర్చి పేర్చి కూర్చి అవన్నీ తెలుసుకుని రోటరీ క్లబ్ గోల్డెన్ జూబ్లీ వారు గుర్తించి వారిని సత్కరించడం అనేది చాలా ముదావహం, చాలా సంతోషం, చాలా ఆనందదాయకం, శుభప్రదం, జయప్రదం.
వెళ్ళండి అక్కడ తెస్తారు. త్రీ ఫీట్ వచ్చేమో. ఓకే.
ఈసారి ఇంత సంతోషంగా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది, సెలక్షన్ చేసుకోవడం అదిని. ప్రస్తుతం పరిస్థితుల్లో గవర్నమెంట్ స్కూల్స్ అనేవి చాలా ఛాలెంజింగ్గా ఉంది టీచర్స్ జాబ్స్. ఈ ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ అయిపోవడం అనేది ప్రతి టీచర్ కూడా చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఒక టీచర్ కాదు, సుమారుగా అందరూ కూడా బెస్ట్ టీచర్సే. చాలా శ్రమ పడింది, చాలా మార్పు అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం చదువు కన్నా కూడా ఎక్కువ మన పరిస్థితిని చూస్తుంటే నైతిక విలువలు బాగా నేర్పించాలి. మేడం చెప్పినట్టుగా ఇందాక చాలా మోరల్ మోరల్ వాల్యూస్ చాలా దాన్ని స్ట్రెస్ తీసుకుని ఈవెన్ సిలబస్ కూడా మార్చే పద్ధతిలో సిలబస్ కూడా మార్చాలి. ఈ మనకి హిస్టరీలో ఆ సంవత్సరాలు అవన్నీ నేర్చుకోవడం కన్నా వీళ్ళు ఎలా బతకాలి, ఏంటి అసలు వీళ్ళు ఏం నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా కరికులంలో యాడ్ చేస్తే బాగుంటుంది. మనం సమాజానికి ఇంజనీర్లు డాక్టర్లు ఎలాగో వస్తారు, మంచి మనుషుల్ని మనం వాళ్ళకి ఇవ్వాలి. మన సమాజానికి ఒక పిల్లాడంటే ఒక సమాజం, పిల్లాడంటే ఒక కుటుంబం, ఒక కుటుంబం అంటే కనీసం పది మంది ఉంటారు. ఆ పిల్లాడు సరిగా ఉంటే ఆ కుటుంబం అంతా పది మంది కూడా మంచిగా నడుస్తారు. అప్పుడు సమాజం చూడండి ఎంత బాగుంటుందో. ఇది నా కోరిక. Thank you thank you.
Thank you madam. Thank you madam. తమ సబ్జెక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేస్తున్నారండి, అది గొప్పతనం. వారు so many awards received from commissioner.
పాస్ రిజల్ట్ మంచిగా వచ్చినందుకు వారిని కమిషనర్ సత్కరించారు. మరి వారు సుఖాలను ఎప్పుడు కూడా ప్లస్ చేస్తారు, అలాగే బాధల్ని.
ఇటువంటి సత్కారం చేసినందుకు రోటరీ క్లబ్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సెవెన్ డిపార్ట్మెంట్స్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి చూశాను. ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఈ సంస్థ గురించి విన్నానండి. నేను ఏదో అంటే వైద్య శిబిరాలు, రక్తదానం, మనం ఏదో ఒక సమయంలో ఈ సంస్థని మనం టచ్ చేయకుండా ఉన్నామండి మన జీవితంలో. ఇంత సేవా నిరతులు ఎంతమంది సేవ చేసే సంస్థ ద్వారా ఇలాగ మనం ఫెసిలిటేషన్ పొందడం చాలా ఆనందంగా ఉందండి. Thank you sir. Thank you.